Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు బ్లౌజ్ పార్ట్ నెక్ కట్ చేసిన బ్లౌజ్ని ఎలా కుట్టాలనేది చూపిస్తానండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇంతకుముందు వీడియోలో మీకు కటింగ్ ఎలా చేయాలో చూపించాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది శారీ బ్లౌజ్ అండి. ఇది మంచి మర్ర. దీని మీద లైనింగ్ అనేది ఇలా పరుచుకోవాలి. పరుచుకొని మనము గల్ల లైనింగ్ది నెక్ అనేది ఎలా కట్ చేసుకున్నామో అదే విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. నెమ్మది నెమ్మదిగా సూది అనేది కింద దించే ఉండాలండి మిషన్ది. ఇది ఎందుకంటే పాట్ నెక్ కదా, మనము అది లావట్టినప్పుడల్లా బ్లౌజ్ అనేది జారిపోతూ ఉంటుంది. అందుకే సూది దించే ఉండాలి, అది మాత్రం గుర్తించుకోండి. మూల దగ్గర సూది దించిన తర్వాతనే ఇలా లావట్టి బ్లౌజ్ అనేది మలపాల్సి ఉంటుంది. మనం కట్ చేసుకున్న దానికంటే ఒక పావు ఇంచు వెడల్పుతోటి మనము కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. అంతటా ఒకే విధంగా కుట్టు అనేది వేస్తూ ఉండాలి. ఒక దగ్గర దగ్గర ఒకసారి దూరము అలా వేయకూడదు. నీట్ ఫినిషింగ్ అనేది రాదండి, అదైతే చూసుకుంటూ ఉండాలి. దనదన కుట్టుకుంటూ పోవద్దు, నెమ్మదిగా అయినా సరే నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేలా చూసుకోవాలి. కొత్తవారు ఒకటి రెండు సార్లు పోతుండొచ్చు కొత్త వారికి, కానీ మీరు ఖచ్చితంగా ప్రయత్నిస్తూ ఉండండి, ఖచ్చితంగా మీకు కూడా నీట్గా వస్తుంది. నేను ఏ విధంగా నేను ఏ విధంగా అయితే కుడుతున్నానో అదే విధంగా మీరు కుట్టుకుంటూ రండి. ఇలా వచ్చిన తర్వాత ఇగో ఈ నెక్ అనేది మనం కట్ చేసుకోవాలి. శారీది ఫస్టే కట్ చేసుకుంటే మనకు ఇంత నీట్గా అనేది రాదండి, ఎందుకంటే బట్ట అనేది జారిపోతుంది, అట్లా ఇట్లా షేప్ అనేది కరెక్ట్ రాదు. అందుకే లైనింగ్ ఒకటే కట్ చేసుకోవాలి ఎప్పుడు కానీ. మనకు డిజైన్ గల్ల కానీ రౌండ్ గల్ల కానీ ఏ గల్ల కట్ చేసినా సరే లైనింగ్ ఒకటే కట్ చేసుకోవాలి, రెండు మాత్రం కట్ చేసుకోవద్దు. నేను ప్రతి వీడియోలో మరీ మరీ చెప్తున్నాను, అది మాత్రం ఖచ్చితంగా గమనించండి. మీకు ఎక్స్పీరియన్స్ చాలా ఉన్నట్టయితే సరే కట్ చేసుకోండి. ఏమంటారు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు మట్టుకు అస్సలు కట్ చేయొద్దు. ఇలా కుట్టేసిన తర్వాత ప్రతి దాని దగ్గర ఇలా కొంచెం కొంచెం డాట్స్ పెట్టుకుంటూ రావాలి. ఎందుకంటే షేప్ అనేది కరెక్ట్ రావాలంటే ఇలా కట్ చేయాలండి, లేదంటే మూలలు అనేటివి కరెక్ట్ రావు మనం కుట్టేటప్పుడు, ఫినిషింగ్ కూడా నీట్గా ఉండదు. ఇలా కట్ చేసినట్టయితే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. ఇలా మొత్తం బ్లౌజ్ మొత్తం పెట్టుకున్న తర్వాత ఈ విధంగా నేను ఎలా అయితే తీస్తున్నానో ఇగో ఈ విధంగా ఉల్టా తీయాలండి.
ఈ విధంగా తీయాలి. ఈ మూలలు ఉన్నాయి కదా, నేను కత్తెర పెట్టి అంటున్నా, నాకు ఇదే అలవాటు అండి. మీరు సన్నగా ఏదైనా మీ దగ్గర సైకిల్ దిప్పుల్లో కానీ ఏదన్నా ఉంటే ఇనుపది సన్నగా ఉంటాయి దాంతో, లేదంటే దొడ్డు సూదితోటైనా సరే చేసుకోవచ్చు. నాకు కత్తెరతోటి అలవాటు అండి, నేను ఇదే ఫాలో అవుతాను ఏ బ్లౌజ్కైనా. మీరు కూడా అలవాటు ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. కొత్త వాళ్ళు అయితే వద్దు, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ కదా, మీరు రిస్క్ తీసుకోవద్దు. ఒకటి రెండు సార్లు కుట్టిన తర్వాత ఆ విధంగా వేయండి. దీని మీదకి వెళ్ళి అనుగుడు కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. నేను ఎలా అయితే వేస్తున్నానో ఆ విధంగా అనుగుడు కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. కొంచెం కొంచెం లైనింగ్ అనేది మీదికి కనిపించద్దండి, గలీజ్ కనిపిస్తుంది. అదొక్కటి గమనించాలి. మీద అనుగుడు కుట్టేసినప్పుడు మనము ఎట్లా పడితే అట్లా మట్టుకు కుట్టొద్దు, ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు రేట్లు పెరిగినాయి, మనం కూడా ఏం తక్కువ తీసుకుంటలేం కాబట్టి కంపల్సరీ నీట్ ఫినిషింగ్గా ఇయ్యనీకి ట్రై చేయండి మ్యాక్సిమం. మరీ ఎమర్జెన్సీ బ్లౌజ్ అంటే కొంచెం ఫినిషింగ్ కాడ ఆలోచించవచ్చండి. కస్టమర్ ఒక టెన్ డేస్ ముందు, ఒక వారం రోజు ముందు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా నీట్ ఫినిషింగ్ ఇయ్యనీకే ట్రై చేయండి. ఈ విధంగా కుట్టిన తర్వాత వీపట్ అనేది వేసుకోవాలండి. ఫస్ట్ కింద కదలకుండా ఒక కుట్టు వేసుకోవాలి. నేనైతే ఖచ్చితంగా వేసుకుంటానండి, నాకు ఎంత ఎమర్జెన్సీ బట్టలు ఉన్నా సరే ఖచ్చితంగా ఈ విధంగా కదలకుండా ఒక కుట్టు వేసుకుంటాను. ఎందుకంటే గుల్లగా వచ్చిన తర్వాత ఇప్పి కుట్టే కంటే ఫస్టే ఒక కుట్టు వేసుకుంటే పోయేదేం లేదు. మనకు గంటలు గంటలు టైం ఏం పట్టదు ఒక కుట్టు వేయనీకి. మా అంటే ఒక నిమిషం పడుతుండొచ్చు, అంత కూడా కష్టం మీద. చిన్న మిషన్లో అయితే ఒక నిమిషం పడుతుంది, పెద్ద మిషన్లో అయితే కొంచెం తక్కువనే పడుతుంది. ఇక గల్ల కంటే కొంచెం కిందికి తీసుకొని ఈ విధంగా డాట్స్ అనేది పెట్టాలండి. నేను ఒకటి పెట్టిన, ఇక రెండోది కూడా అదే విధంగా పెట్టాలి. పెట్టిన తర్వాత ఇంకోటండి, ఇది మీకు వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. అక్కడ అర్థం అయితలేదు అక్క మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయరంటే ఖచ్చితంగా మీకోసం వీడియో తీసి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఎక్కడ అర్థం కాకపోయినా సరే కామెంట్ చేయండి. ఈ విధంగా దీనిపైనకించి నడుం బెల్ట్ అనేది ఇలా పెట్టి కుట్టాలి. ఇగో డాట్ పెట్టిన దగ్గర అయితే ఖచ్చితంగా మలవాలండి, ఎందుకంటే హెమ్మింగ్ చేసేటప్పుడు నీట్గా రాదు. మనం ఎంత ఉందో అంత తీసుకున్నాం అనుకోండి, అక్కడ డాట్ పెట్టిన దగ్గర హెమ్మింగ్ అనేది నీట్గా రాదు, షేప్ అనేది కరెక్ట్ రాదు, షేప్ అవుట్ అయిపోతుంది. దీని మీదకి వెళ్ళి అనుగుడు కుట్టు వేసుకోవాలి ఈ విధంగా.
వేసుకున్న తర్వాత నేను లోపలికి మలిచి పెద్ద కుట్టేస్తానండి. హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, మళ్ళీ పక్కలు జాయిన్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఫస్టే మనం ఫోల్డ్ చేసుకుంటే మనకో చాలా ఈజీగా ఉంటుంది. కొందరు వదిలేస్తారు, కానీ జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే నేను ఖచ్చితంగా ఫోల్డింగ్ అనేది చేసుకుని పెద్ద కుట్టు వేసుకుంటానండి. ఇలా వేసిన తర్వాత గల్ల కొంచెం బోడ కనిపిస్తుంది కదా, కస్టమర్ ఏమన్నదంటే లైసేసి కుట్టక్క అనేసి అన్నది, కొంచెం లుక్ రానికి. అందుకోసమని నేను లైసేసి కుడుతున్నానండి, లేస్ వేసి కుడుతున్నా. లేస్ అనేది దీని స్టార్టింగ్ నుంచి రావాలి. ఈ విధంగా స్టార్టింగ్ నుంచి నేను ఎలా అయితే పెడుతున్నానో అలా కొంచెం కొంచెం కుట్టుకుంటూ రండి. ఇక్కడ మూల దగ్గర లేస్ కూడా మనం ఫోల్డ్ చేయాలి, అట్లనే స్ట్రేట్గా పెట్టి కుట్టొద్దు, కరెక్ట్ రాదు. నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా ఫోల్డ్ అనేది చెయ్యాలి. చేసిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం కుట్టుకుంటూ రావాలి. నేను ఎంత నెమ్మదిగా కుడుతున్నానో, నేను వీడియో కోసమని నెమ్మదిగా కాదు, నేను రియల్గా కూడా ఏదైనా ఇలా ఉంటే నెమ్మదిగానే కుడతానండి. అలానే నేను మరీ నెమ్మదిగా కుట్టి వీడియో అయితే ఎడిటింగ్ చేసి పెడతలేను. నేను రియల్గా కుట్టిన టైం అనేదే వీడియోలో పెడుతున్నాను, ఎలాంటి ఎడిటింగ్స్ కూడా చేయట్లేదు. ఎందుకంటే కొందరు ఏమనుకుంటారు, అక్క ఎంత కుట్ట రాకున్నా ఎంత మెల్ల కుట్టి ఎడిటింగ్ చేస్తారు కదా, ఆ విధంగా చేస్తున్నా అని కూడా కొందరు అనుకుంటారు. అలా ఏం కాదండి, నేను ఇంతకంటే స్పీడ్గా కుట్టా, ఇంతకంటే మెల్లగా కుట్టా. అంటే మామూలు టైంలో కుడతా, మరీ ఎమర్జెన్సీ బట్టలు ఉంటే స్పీడ్గానే కుడతా. ఇప్పుడు మరీ ఎమర్జెన్సీ ఏం లేవు కాబట్టి మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్పాలి కదండి, దానికోసం కూడా కొంచెం మెల్లగా కుడుతున్నా అంతే. ఇలా ఒక కుట్టేసిన తర్వాత దీని మీదకి వెళ్ళి ఇంకొక కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇప్పుడు ఈ కొన నుంచి వేసుకుంటూ రావాలి ఈ విధంగా. ఈ విధంగా వేయాలండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇంతేనండి. ఇక్కడ మనము రెండు డోరీస్ పెట్టుకుంటే అయిపోతుంది. మరి అన్ని డోరీస్ కూడా పెట్టి కుడితే వీడియో లెంత్ అనేది బాగా అవుతుంది అనేసి ఇక డోరీస్ ఏం పెట్టట్లేదండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనము పార్ట్ నెక్ అనేది కుట్టగలిగినామో. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం వీడియో తీసి అనేది నేను పెడతానండి. Thank you అండి అందరికీ.